నిజామాబాద్ జిల్లా ఆర్మూర్ బస్ స్టేషన్ సమీపంలోని Jeevan Reddy mall and multiplex కేసులో హైకోర్టు మధ్యంతర ఉత్తర్వులు ఇచ్చిందని ట్వీట్ చేశారు టీజీఎస్ఆర్టీసీ ఎండీ సజ్జనార్. టీజీఎస్ఆర్టీసీకి పెండింగ్లో ఉన్న 2,51,00,000 రూపాయల అద్దె బకాయిలను వారం రోజుల్లోగా చెల్లించాలని విష్ణుజిత్ ఇన్ఫ్రా డెవలపర్స్ ప్రైవేట్ లిమిటెడ్ను హైకోర్టు ఆదేశించిందని ట్వీట్లో ప్రస్తావించారు. హైకోర్టు ఆదేశాలు జారీ అయిన వారంలో అద్దె బకాయిలు చెల్లించకపోతే నిబంధనల ప్రకారం Jeevan Reddy mall and multiplex భవనాన్ని తిరిగి టీజీఎస్ఆర్టీసీ స్వాధీనం చేసుకోవాలని ఉత్తర్వుల్లో స్పష్టంగా ఉందన్నారు సజ్జనార్. భవిష్యత్తులోనూ అద్దె సకాలంలో చెల్లించకుంటే ఎలాంటి ముందస్తు నోటీస్ ఇవ్వకుండా మాల్ను స్వాధీనం చేసుకోవచ్చని కోర్టు ఉత్తర్వుల్లో స్పష్టం చేసిందన్నారు. హైకోర్టు ఆదేశాల మేరకు సబ్ లీజ్దారులను దృష్టిలో ఉంచుకుని జీవన్ రెడ్డి మాల్ అండ్ మల్టీప్లెక్స్ను తెరిచేందుకు శుక్రవారం టీజీఎస్ఆర్టీసీ అనుమతి ఇచ్చింది. వారం రోజుల్లోగా అద్దె బకాయిలు చెల్లించకపోతే హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం సంస్థ నడుచుకుంటుందంటూ ట్వీట్ చేశారు సజ్జనార్.